బాలాజీ గారు, విజయవాడలో వరదలకి గల కారణాలు ఏమై ఉంటాయి అంటారు? మానవ తప్పిదమై అంటారా, లేదంటే ఇంకా గత పాలకులు చేసిన తప్పిదాలా?
జగద్గు జగద్గురు శ్రీ మద్దిరాజు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు క్లుప్తంగా కాలజ్ఞానంలో చెప్పు ఉన్నారు. విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ముక్కుపూడిగా తాకాను అని చెప్పాడు. ఇప్పుడు విజయవాడలో జరుగుతున్నటువంటి పరిమాణం చూస్తుంటే ఎక్కడ చూసినా కూడా కనకదుర్గమ్మ తల్లిని సైతాను భూతాను అనడము, ఏదైనా మన పెళ్లి చేసుకుంటే ఒక్కొక్క విషయం లేదన్నా ఏదైనా మన పెళ్లి చేసుకుంటే మొట్టమొదటిగా పసుపు కుంకుమ పూలు ఆకు ఒక్క అరటిపండు తీసుకొని ఫస్ట్ అమ్మ దగ్గరికి పోతాం. అంగ అమ్మ అంటే గంగమ్మ తల్లి. అమ్మ నా కుటుంబాన్ని చల్లగా కాపాడమ్మా, నా బిడ్డకి పెళ్లి చేస్తున్నా తల్లి అని చెప్పేసి అమ్మకి మొట్టమొదటిగా ఆమెకు సమర్పిస్తాం. ముత్తైదు బొట్టు అంటదని నుదుటి ముంద సహజ చక్రానికి బొట్టు పెట్టుకోవాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్క సంప్రదాయం మన దే మన భారతీయ సంప్రదాయం ఏంటంటే బొట్టు, గాజులు, మెట్టులు. అంటే బొట్టు పెట్టుకుంటే భర్త ఆయుష్ పెరుగుతుంది, సహజ చక్రం. కాలుకి మెట్టులు ఉంటే భర్త ఆయుష్ పెరుగుతుంది. మెల్లో తాళి బొట్టు, ఇన్ని అర్థాలు భావాలు మన భారతీయ సంప్రదాయం చాలా కట్టుబాట్లు పవిత్రమైంది. ఎప్పుడైతే ఈ విదేశీ సంప్రదాయాలు వచ్చేసాయో, ఈ విదేశ సంప్రదాయాలు వచ్చిన తర్వాత పంచభూతాలు అవమానించడము, గంగమ్మ తల్లే కదా పంచభూతము, భూమే కదా పంచభూతము, భూమి అంటే రాయే కదా. రాయి ఏ రూపంలో ఉంది? బంకమట్టి నేల, ఇసుక నేల, సవన్ నేల, బొగ్గు నేల, ఎర్రమట్టి నేల, రంగే కదా. రంగుని రాయి, రాయిని దేవత దేవత పూజిస్తాం, నీళ్ళు దేవత పూజిస్తాం, చెట్లు దేవత పూజిస్తాం, ఆకాశం దేవత పూజిస్తాం, అగ్ని దేవత పూజిస్తాం. పంచభూతాల నుంచి మనం పుట్టాం, మన నుంచి పంచభూతాలు పుట్టలేదు, పంచభూతాల నుంచి మనం పుట్టాం. పంచభూతాలకి విరుద్ధంగా ప్రవర్తించినప్పుడు ఇంకా ప్రళయాలకు ఏమొస్తుంది చెప్పండి? ఆ రెండోది కనకదుర్గమ్మ తల్లి, జగన్మాత ఆదిపరాశక్తి. ఆ గంగమ్మ తల్లి దగ్గర పోయేసి నుదుటి మీద బొట్టు తొలగించేసి, కాలుకి మెట్టులు తీసేసి, గాజు బొగ్గులు తీసేసి, ఏం అర్థమవుతుందా? చనిపోయిన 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 భర్తకి ఆమె వితంతు అంటారు, అంటే తెల్ల వస్త్రం ధరి ధరిస్తారు. మనిషి బతుకున్నంగానే చంపేస్తా ఉంటారు కదా. ఈ విదేశ సంప్రదాయాలు రావడం వల్ల, ప్రకృతికి విరుద్ధంగా ప్రవర్తించడం వల్ల ఏదో ఒకసారి అంటే క్షమిస్తుంది, రెండు సార్లు అంటే క్షమిస్తుంది, మూడోసారి అంటే ఏం చేస్తుంది? వార్నింగ్ ఇస్తుంది. ఇప్పుడు రెండు సార్లు ఇప్పుడు ఏమో భరిస్తా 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 వచ్చింది, ఎన్ని పాపం పనులు చేసినా భరించింది. ఆమె ఆ తల్లి ఉండే ప్రదేశంలోనే సెలవులు వేసేశారు. ప్రతి దగ్గర కూడా ఆ తల్లిని చాలా ఘోరంగా అవమానించారు. సైతాను, భూతాను, కనకదుర్గమ్మ తల్లి సైతాను అంట, భూతానంట. అంటే ఎప్పుడైతే వీడు విదేశీ విదేశీ సంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని వదిలిపెట్టి విదేశ సంప్రదాయాన్ని స్వీకరించి పంచభూతాలు అవమానించి జగన్మాతని అవమానించినప్పుడు ఇంకా ప్రకృతి కాక ఈ ప్రళయాలు కాక ఇంకేమవుతాయి చెప్పండి స్వామి? ఒక మనం చనిపోయినప్పుడు నది కాడ తీసుకొని పోతారు, చెరువు కాడ తీసుకొని పోతారు, బావి కాడ తీసుకొని పోతారు, ఇంటికాడ పెళ్లి కూతురు లాగా పెళ్లి కూతురు లాగా చేస్తారు.
చీర కట్టి కుంకుమ పెట్టి గాజులు పూలు పెట్టి పెట్టరు. చనిపోయిన తర్వాత అక్కడ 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 కర్మకాండాలు, అక్కడ పదకొండు రోజులు కర్మకాండం, అక్కడ బొట్టు తొలగించి గాజులు తీసేసి మెడలు చేస్తారు. అంటే చనిపోయిన భర్త భర్తకి అక్కడ తెల్లటి వస్త్రం ధరిస్తారు. ఇది అట్లా కాదే, మనిషి బతకుండానే చంపేస్తా ఉంటారు కదా, పంచభూతాలు విరుద్ధంగా ప్రవర్తిస్తారు కదా. పంచభూతానికి పుట్టినవాడే పంచభూతాలు విరుద్ధంగా ప్రవర్తిస్తే ఇంకా ప్రళయాల కథ ఏమవుతుంది? సమయం చెప్పండి, సమయం సమాధానం చెప్పండి.